హాయ్ గాయ్స్, ఈరోజైతే మేము నిడదవోలు అయితే వెళ్తున్నాం. మా అజయ్ గడికి అయితే ఆకలేస్తుందంట. Welcome to my channel. ఈరోజైతే మనం మద్దూరు అయితే వచ్చాం. చేప భోజనం అయితే ఫేమస్ ఇక్కడ. ఇక్కడైతే చేప భోజనం టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్దాం. చూసారు కదా జనం అయితే ఎంతమంది ఉన్నారో. మనం కూడా అయితే టేస్ట్ చేసి ఎలా ఉందో అయితే చెప్దాం. Let's watch the video. Hi అన్న, ఈరోజైతే మీ రెస్టారెంట్కి అయితే మేము ఫుడ్ తినడానికి అయితే వచ్చాము. ఇక్కడ మా సబ్స్క్రైబర్స్కి చెప్పండి, ఇక్కడ ఇది ఎన్ని సంవత్సరాల నుంచి రన్ అవుతుంది, కాస్ట్ ఎంత, ఒకసారి మా సబ్స్క్రైబర్స్ అయితే చెప్తారా?
హాయ్ అండి, సుమారు 20 సంవత్సరాల నుంచి రన్ అవుతుందండి. చేపల పులుసుతో భోజనం స్పెషల్ అనమాట. మీకు రేట్ వచ్చేసి 100 రూపీస్ అనమాట.
భోజనం వచ్చేసి 100 రూపీస్ పడుతుందన్న. ఓకే, మీకు ఇప్పుడు ఇక్కడ ఓన్లీ చేపైనా ఇంకేమైనా ఫేమస్ ఉందా?
చేప ఉంటుంది, దాంతోపాటు వెజ్ కర్రీస్ కూడా ఉంటాయి.
ఓకే, మనకి వెజ్ కర్రీస్ అన్నీ కూడా దొరుకుతాయి కదా?
దాంతోపాటు చేప అనమాట.
ఓకే, మనకైతే ఇక్కడ మెయిన్ అయితే చేప భోజనం ఫేమస్.
అవునండి.
అంతే కదా? ఓకే అన్న, మన సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు తప్పకుండా.
తప్పకుండా రమ్మనండి, ఇలా వచ్చినప్పుడు విజిట్ చేయమనండి.
ఓకే అన్న, ఓకే అన్న, మనకు లొకేషన్ చెప్తారు ఒకసారి ఇది?
ఇది మనకి విజయేశ్వరం బ్రిడ్జ్ నుంచి నిడదవోలు వెళ్ళి దారిలో ఉంటుందండి. విజయేశ్వరం బ్యారేజ్ సెంటర్ నుంచి మద్దూరు బ్రిడ్జ్ అనే ఏరియా అనమాట. ఒక 2.5 కిలోమీటర్లు వస్తే మీకు కనిపిస్తుంది.
ఓకే అన్న, thank you.
Lakshmi Durga భోజన హోటల్.
శ్రీ లక్ష్మీ దుర్గా భోజనం హోటల్. చూసారు కదా అన్న అయితే మన